శ్రీమాత్రే నమః. పరమాచార్య స్వామి వారి భక్తులైనటువంటి కుంభకోణం శ్రీనివాస శాస్త్రి గారు ఒక ఘటన చెప్పారు. శ్రీ ఆదిశంకరాచార్యుల శిష్యులైనటువంటి శ్రీ పద్మపాదాచార్యుల వారు వారి రచనల్లో ఎప్పుడూ ఆదిశంకరుల గురించి ఈ విశేషణాలు చెప్తూ ఉండేవారట. ఏమని? ఆదిశంకరులు మామూలు సన్యాసి కాదు, ఆ పరమాత్మ పరమేశ్వరుడే సాక్షాత్తు ఆదిశంకరులుగా అవతారమెత్తి నాగాభరణాలను, ఏనుగు చర్మాన్ని, పులి చర్మాన్ని, అష్టైశ్వర్యాలను విడిచిపెట్టి సన్యాస రూపంతో శిష్యులతో మన కోసం వచ్చారు అని. ఇప్పుడు శ్రీనివాస శాస్త్రి గారి అనుభవంలో కూడా శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు అంటే మన పరమాచార్య స్వామి వారిని కూడా ఆ అపూర్వ శంకరులే అని అంటూ ఉంటారు. అయితే ఒకనాడు మహాస్వామి వారు తమ శివాస్థానంలో మకాం చేస్తున్నారు. అక్కడికి ఒక 12 ఏళ్ల పిల్లడు వచ్చి స్వామివారి ఎదురుగుండా నిలబడ్డాడు. నిలబడి ఏడుస్తూ స్వామివారికి తన బాధను చెప్పుకుంటున్నాడు. మహాపెరియవ, నాకు తండ్రి లేడు. మా అమ్మ చెల్లి బొంబాయిలో ఒక ఇంట్లో ఉంటున్నారు. ఆ ఇంట్లో మా అమ్మ వంట మనిషిగా చేస్తోంది. నన్ను ఇక్కడ మద్రాసులోని ఒక క్రైస్తవ పాఠశాలలో వేశారు. ఇప్పుడు నేను 8వ తరగతి చదువుతున్నాను. మంచి మార్కులు తెచ్చుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఇక్కడ ఉన్నవారు నన్ను క్రైస్తవంలోకి మారమని, అలా మతం మారితే ఎంఏ వరకు చదివించి ఉద్యోగం కూడా ఇప్పిస్తామని పదే పదే చెబుతున్నారు పెరియవా. కానీ నాకు మతం మారడం ఇష్టం లేదు. నాకు ఉపనయనం చేసుకోవాలని ఉంది. 4 నెలల నుండి మా అమ్మ దగ్గర నుంచి నాకు ఎటువంటి సమాచారము, ఉత్తరాలు రాలేదు పెరియవా. మా తల్లికి చెల్లికి ఎలా ఉందో నాకు తెలుసుకోవాలని ఉంది. నాకు చాలా భయంగా ఉంది, ఏమీ తెలియడం లేదు అంటూ వాపోయాడు ఆ పిల్లవాడు. మొత్తం విషయం అంతా స్వామివారికి చెప్పి ఏడుస్తూ నిలబడ్డాడు. ఆ పిల్లాన్ని శివాస్థానంలోనే ఉండమని స్వామివారు ఆదేశించారు. 10-15 రోజులు గడిచిపోయాయి. ఆ పిల్లవాడిని స్వామి ఎలా కరుణిస్తారో ఎవరికీ అర్థం కావడం లేదు. ఒకరోజు పరమాచార్య స్వామి వారి దర్శనం కోసమై శివాస్థానానికి 40 మంది వరకు భక్తులు వచ్చారు. వారందరూ బొంబాయి నుంచి వచ్చామని స్వామివారి దర్శనం చేసుకుంటామని చెప్పి స్వామి దర్శనం చేసుకుని అది ముగించుకుని వెళ్ళిపోతున్నారట. అయితే వాళ్ళని వెనక్కి పిలవమని శిష్యుల్ని ఆదేశించారు మహాస్వామి వారు. అందరూ మరలా స్వామివారి దగ్గరికి వచ్చారు. స్వామివారు వాళ్ళందరినీ వాళ్ళ పేర్లు, ఇతర వివరాలు చెప్పమని అడిగారట. అందుకు వారు ఎంతగానో సంతోషించి తమ తమ పేర్లు, వివరాలు ఒకరి తర్వాత ఒకరు చెప్తున్నారు. అలా చెప్తున్నప్పుడు ఒక వ్యక్తి పేరు చెప్పగానే స్వామివారు ఆగమని, అంతకు ముందు వచ్చిన పిల్లాన్ని తీసుకుని రమ్మనమని శిష్యులకు చెప్పారట. తన పరిస్థితిని అతనికి చెప్పమని ఆ పిల్లవాడిని ఆదేశించారట మహాస్వామివారు. పిల్లవాడి పరిస్థితి విని ఆ వచ్చిన వ్యక్తి కదిలిపోయి కళ్ళనీళ్లు పెట్టాడు. ఆ పిల్లాన్ని ఇంతకు ముందు ఎప్పుడూ అతడు చూడలేదు. కానీ అతను చెప్పిన వివరాల ప్రకారం తల్లి చెల్లి తనింట్లోనే ఉంటారన్న విషయాన్ని అతడు మహాస్వామి వారికి తెలిపాడు. స్వామి, 4 నెలల క్రితం ఆమె చనిపోయింది అని కూడా చెప్పాడట. పిల్లవాడి పాఠశాల యజమాన్యానికి అతడు ఉత్తరం రాసి చెప్పినా వాళ్ళ నుండి ఎటువంటి స్పందన లేదట. మొత్తం కార్యక్రమాలను ఆ పిల్లవాడి చెల్లి చేతే చేయించాడట ఆ వ్యక్తి. పరమాచార్య స్వామి దర్శనం కోసం మద్రాసుకు వెళ్ళి స్వామి దర్శనం అయిపోయిన తర్వాత ఆ అబ్బాయి గురించి బయట విచారించాలి అని అనుకున్నాడట అతను. అందుకనే అతను మద్రాసు వచ్చాడట. కానీ మహాస్వామి వారి అనుగ్రహం వల్ల పరమాచార్య స్వామి వారి సన్నిధిలోనే ఆ పిల్లవాడు దొరికాడు. తర్వాత మహాస్వామి వారు అతనితో ఇలా ఆదేశించారు, చూడు, నీతో పాటు ఈ పిల్లవాడిని బొంబాయి తీసుకుని వెళ్ళు. తన తల్లికి జరగవలసిన కార్యక్రమాలన్నింటినీ ఈ పిల్లవాడి చేత చేయించు, నీ సొంత బిడ్డలాగా ఆదరించు, అతని చెల్లి పెళ్లి చేసే బాధ్యత కూడా నీదే అంటూ అతనికి చెప్పారట. ఎవరో తెలియని ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న సంబంధాన్ని తెలుసుకోవడం సామాన్య వ్యక్తులకైతే సాధ్యం కాదండి. అది కేవలం ఈశ్వరునికే సాధ్యం. శ్రీమాత్రే నమః.